పోతుంది.
సో మనం ప్రస్తుతం బిదినంచెర్ల అనే గ్రామంలో ఉన్నాము. అన్న పాములు పట్టడంలో ఎక్స్పర్ట్ అంట. ఇప్పుడు లైవ్లో పాము ఎలా పడతారు అనేది అన్న చూపిస్తా అంటాడు. అన్న పడతావన్నా?
చూపిస్తున్నా. ఇప్పుడు పోతున్నా. అదే ఏరియా వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళ ఇంటి బాత్రూమ్ ఉందంటే పెద్ద పాము అంటున్నారు. అదే పోవాలని పోతున్నారు.
అంటే పాముల్లో చాలా రకాలు ఉంటాయి అన్న, ఏ రకం పాము అయినా పడతావు?
ఏ రకం పామైనా పడుతున్నా.
అంటే దీన్ని ఏమంటారు, మామూలు పులివింజిరి,
కొండ శిలువ, పుట్టవింజిరి, ఒక తాసుపాము కానీ, ఒక నాగంపాము కానీ, చెరిపోతు కానీ, పచ్చారు పాములు కానీ, ఇల్లుగుల పాములు కానీ, ఏ పాములైనా పట్టేస్తున్నా.
ఏ పాము పడతావు?
ఏ పాములు పెడతా.
సో యాక్చువల్గా ఇక్కడ మనం ఎందుకు ఉన్నామంటే ఈరోజు మామూలుగా గొర్రెల మీద జీవామృతం అని చెప్పేసి ఒక వీడియో చేసాం కదా. సో అది వాడడం వల్ల గొర్రెలు చాలా హెల్తీగా ఉంటాయి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, తొందరగా ఇంప్రూవ్ అయితే అమ్ముకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అన్న రాన్న వీడియో చేద్దాము. అంటే 10 మంది గొర్రెలు మేపే వాళ్ళకు ఇది బాగా ఉపయోగపడుతుంది అన్న, ప్లీజ్ రాన్న అని చెప్తే అన్న కోసం అయితే ఇక్కడికి వచ్చాము మనము.
రైతు కోసం వచ్చాము.
రైతు కోసం వచ్చాము. అన్న ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేశారు, అన్న మా ఇంట్లో పాము ఉంది అన్న, ఒకసారి చూద్దురన్న పడుతురన్న అంటారు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్న లైవ్లో ఎలా పాము పడతాడో చూపిస్తా. ఓకేనా? ఎలా ఉన్నా?
ఓకే. నాగంబాము అండి.
అవునే.
ఎందుకు వచ్చినాయని ఏం సాక్కుంటున్నారా?
నీకు తెలిసిన నాగమణి?
దాన్ని అప్పుడే దాన్ని చూస్తే కనపడతా. అప్పుడే నన్ను చూస్తే కనపడతా.
ఇప్పుడు మేము ఉన్న పక్క
ముందు ఆడుండు, నేను తీసుకుంటాను. నేను దాన్ని తీసుకుంటాను. అన్నా మంత్ర. ఏయ్
సింపుల్గా పట్టుకుంటున్నా
అంతే, నేను చెప్తేనే 2 నిమిషాలు నాకు అని పాము కనపడితే.
ఏందన్నా పడకు కూడా
రోడ్లోకి వచ్చినా, రోడ్లోకి వచ్చినా ఇడ్చాది.
పడి ఇప్పదు చూడది.
గట్టి పట్టుకుని నువ్వు ఇసిపెట్టావు.
నేను ఉండాలి, ఏం కాదులే, ఏం కాదులేనా, వదిలిపెడతాం నీ ముందని మళ్ళీ వదిలి, నువ్వు నెమ్మది వచ్చా వదిలిపెడతా బయట అడవిలో.
అక్కడ అక్కడ అక్కడ
ఇక్కడ వద్దు, ఏమో తెలియదు, మళ్ళీ వెళ్ళలేక వస్తా. సంచిలో వేసేది సంచి పక్కలో ఉన్నా.
జాగ్రత్త సార్, ఇంట్లో ఎందుకులే.
ఇటు ఈ పాట పెట్టు.
విడిచిపెడతాం వద్దులే.
నువ్వు పక్కవా?
దూరం ఉండు. నేనంటే ఏం కాదు.
ఏయ్ అది
మనం ఎట్ట చెప్తే ఎట్ట ఉంటాం ఏమన్నా.
పా.
చేతిలో కట్టి ఉండడం వల్ల అది ఏమన్నా
ఏంలే ఏంలే. ఇయ్యాల తాడు.
ఏంటికి చేతిలో పట్టుకుంటే? పట్టుకో పట్టుకో, చల్లే చల్లే పట్టుకోండి. సో చూసినారు కదా, అన్న నాగుంపామును మన కళ్ళ ముందర పెట్టి సంచిలో వేసినాడు. దీన్ని ఇప్పుడు ఎక్కడ వదిలి పెడతారన్నా?
అడవిలో వదిలిపెడతాను, ఎక్కడ ఎవరు లేని ప్రదేశంలో అడవిలో వదిలిపెడతా.
పదామా ఒకసారి వదిలిపెడదామా?
వదిలిపెడతాను.
పెద్దమ్మ అన్నకి రేపు వచ్చే నెల పింఛని లెక్క అంటే నీ పాము పట్టినందుకు.
ఒకరి పింఛన్ లెక్క ఇచ్చారు వీళ్ళు. మరి నా లెక్కనే పుట్టరు వీళ్ళు.
ఏపా కొడుకు కావాలి, కొడుకే నాకు ఇవ్వాల. మనవడైతే మనవడే నాకు ఇవ్వాల, నేను ఏడ బతకలేనని.
సో అవ్వోళ్ళ ఇంట్లోకి మేము మీ ఇంట్లోకి కదా అంటే ఎటు చూసినారు మీరు?
నేను పోతా పోయినదా, నేను తలకాయ దూకొని దాంట్లో వెనక దుక్కులు వేస్తామని పోయినా. పోతే తోక మాదిరికి అత కానొచ్చింది. ఏమన్నా అది నలుగిరో గిరిగిరో అని తొంగు సూచి దంపనాకు వస్తుంది.
దాంట్లో కప్పలు ఉన్నాయి, బాత్రూమ్ లో కప్పలు ఉన్నాయి, కప్పల కోసం వచ్చింది ఇది.
అదే
పట్టకూడదు నేను. ఏ 100 రూపాయలు ఎక్కారు, ఏ నాకేదో అవసరం పిలిచే వాళ్ళు రారు అనుకోని.
ఏం కాదన్నా, పెద్దోళ్ళు నువ్వు బాగా బతికించిన ఇప్పుడు నాగుబాము అది.
మా ఇంట్లో కనిపిస్తే నేను ఇస్తా బాబు.
ముసలోళ్ళని బాగా చూసుకో.
సరే ఇప్పుడు ఆ అన్న
పింఛన్ కావాలా నాకు ఇచ్చారట.
పింఛనంతా ఏడు ఇయ్యాల.
సో అన్న ఇప్పుడు దీన్ని అడవిలో వదిలిపెడతాడంటే ఒకసారి పదం పదం అన్న. సో చూస్తున్నారు కదా, ఆ ఇంటి దగ్గర పట్టిన పామును అడవిలో వదిలిపెడతామని చెప్పేసి అన్న ఇక్కడ తీసుకొని వచ్చినాడు. అన్న, ఇట్లా పాములు పట్టడం నీకు ఎన్నేళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ అన్న?
2019 ఉంటున్నా.
అంటే ఎక్కడన్నా వెళ్తా ఉంటారు ఎవరన్నా?
పల్లెలు పిలిచి వాళ్ళు పులివెందుల ఇట్లా ఇట్లా మన బత్తలపల్లి వరకు.
చుట్టూ ఒక 60 కిలోమీటర్లు.
చుట్టూ 70 కిలోమీటర్లు పోయిస్తున్నా.
సో 70 కిలోమీటర్లు చుట్టూ ఎవరైనా కానీ ఏ పాము అయినా సరే మీకు ఎవరన్నా కనపడి ఇంట్లో అంత ఉన్నదంటే కన్నా అన్న నెంబర్, నీ నెంబర్ ఇవ్వమంటారన్నా?
ఇచ్చే, ఏం కాదులే.
సో దగ్గరున్న వాళ్ళే, మళ్ళీ దూరం తెలంగాణ, కర్ణాటక అంటే
ఇంకోటి అన్న, వాళ్ళు పిలుస్తారు, అది ఎవరికి ఈడపోయింది ఆడపోయింది నేను పోలేను. అది ఖచ్చితంగా ఇంట్లో ఉంది కానీ ఏదో మనకి ఇబ్బంది కాదంటే పోతా. ఎవరికి అనవసరంగా ఈ గోడలో పోయింది తోటలో పోయింది అంటే పోలేను. అది తోట కూడా ఏదైనా పని చేసేప్పుడు ఇబ్బంది పడినా మాకు 50 30 కూలీలు ఇబ్బంది పడతారంటే పోతా అది కూడా.
అంటే మీరు ఉంది అది బందీలో అయి ఉంది అంటే అన్న పట్టుకుంటాడు వచ్చి, ఇట పోయింది అట్ట పోయింది అని చెప్పి పిలిచొద్దండి, అన్న టైం వేస్ట్ చేయొద్దండి.
అట్లా
ఎందుకంటే అన్నకు ఆవులు, ఎనువులు, గొర్రెలు, కోళ్ళు ఉన్నాయి, బిజీగా ఉంటాడు.
దానివల్ల
కాబట్టి అన్న పోయి అంటే మీరు పోయి పట్టిన దానికి ఏమన్నా అంటే
ఇస్తారన్న పెట్రోల్ ఖర్చుకి ఇచ్చారు, 2000 ఇచ్చారు, 1000 రూపాయలు ఇచ్చారు. మా వాళ్ళతో జరిగించంటారు, మనం ఇంత బలవంతం చేసేది లేదు. అట్లా ఇప్పుడు ఈ పాము పట్టినాను చెప్పేది, మళ్ళీ నేను డబ్బులు అడగదు కదా.
సో కాబట్టి మీరు ఏదో సో కాబట్టి అన్నకి దావ ఖర్చులకి ఏదన్నా ఇచ్చినా కూడా వచ్చి పాము పడతాడు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదని అన్న హెల్ప్ అయితే చేస్తున్నాడు. ఒకసారి అడవిలో వదిలిపెడతా అన్న దీన్ని.
వదిలిపెడతా ఉన్నా.
ఏదంటే నాగుపాము అంటారు, ఇది పాత పాము.
నాగపాము అన్నది, నాగపాము పాత పాము అన్న.
సరే దూరం నీళ్ళ కళ్ళు వేసి పెట్టేసాను.
బరచ్చాను లేదు
యాబర్రా ఇదా ఏదో మంత్ర కట్టినట్టుంది.
ఒకసారి నువ్వు చూడు, కాదు పాము ఈ పక్క చేసుకో.
వద్దు పా స్వామి, మనకు వద్దు పా, ఆ ప్రయోగాలని మనకెందుకు ప్రధాన చెప్తా.
నీకు ధైర్యం వస్తుందన్నా, నీకు ధైర్యం వస్తుంది.
సో అయిపోయింది, పామును కూడా వదిలేసాం. ఓకే, thank you నా, bye bye bye.
Okay bye నా, బాయ్ నాన్న, Bye.